మురళీకృష్ణ ఎవరితోటో ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రే, ఆ షుగర్ ట్యాబ్లెట్స్ ఆ మెడికల్ షాప్లోనే దొరుకుతాయిరా, వెళ్ళి తీసుకొని రండి అని చెప్పి మురళీకృష్ణ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా పద్మావతి దూరం నుండి చూస్తూ, ఈ నీచుడు ఎవరి గురించో మాట్లాడుతున్నారు, షుగర్ ట్యాబ్లెట్స్ అంటున్నాడేంటి, నాకేదో అనుమానంగా ఉంది, ఆ ట్యాబ్లెట్స్ వేసుకునేది విక్రమాదిత్య గారు ఒక్కరే అని చెప్పి పద్మావతి అంటుంది. అయినా అవి ఒక్క మెడికల్ షాప్లోనే దొరుకుతాయి అన్నారు కదా, ఆ మెడికల్ షాప్కి వెళ్తే అసలు నిజమేంటో బయటపడుతుందేమో అని చెప్పి పద్మావతి అనుకుంటుంది. ఇంతలో కుశల వచ్చి, హలో కోడలి పిల్ల, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు పద్మావతి, అదేం లేదు అత్తయ్య, నేను ఒక చోటుకు వెళ్ళాలి, వెళ్ళొస్తానని చెప్పి అంటే, హలో హలో నేను కూడా వస్తాను నీతో పాటు అని చెప్పి కుశల అంటుంది. కాదు అత్తయ్య, నేను ఒక్కదాన్నే వెళ్ళొస్తానని చెప్పి అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మాటలకు, లేదత్తయ్య లేదు, నేను కూడా నీతో పాటు వస్తాను, నీకు హెల్ప్ఫుల్గా ఉంటాను కదా అని చెప్పి కుశల అంటుంది. ఇంతలో అరవింద బయట ఎవరో మెడిసిన్ తీసుకుని వస్తే అది తీసుకుంటుంది. ఎవరికి అంటే, ఇవి మా ఆయన గారు ఆర్డర్ చేశారంటే తీసుకువచ్చారని చెప్పి అంటుంది. అది చూసి పద్మావతి అయితే అసలు ఈ మెడిసిన్కి ఆ మురళి గారికి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి ఆలోచిస్తుంది. Thanks for watching friends, please subscribe our channel.